ఆయన నామము ఘనమైనది, నీకు స్తోత్రములు. ఆయన నామము కీర్తినిచ్చుడి, అది మనోహరమైనది, నీకు స్తోత్రములు. నీ పేరు పోయబడిన పరిమళ తైలము సమానము. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. నీవు మహత్యము గలవాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయెను, నీకు స్తోత్రములు. మహిమతో నిండియుండిన నీ నామమునకు స్తోత్రములు. తన ఘనమైన నామమునకు స్తోత్రములు. ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అను సకలాశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామమును స్తోత్రములు. నీవు సమీపముగా ఉన్నందుకు స్తోత్రములు. యెహోవా నామము బలమైన దుర్గము, నీకు స్తోత్రములు. పరిశుద్ధ ఆత్మదేవానికి స్తోత్రములు. సత్యస్వరూపియగు ఆత్మదేవానికి స్తోత్రములు. కరుణ నొందించు ఆత్మదేవానికి స్తోత్రములు. మహిమా స్వరూపి అయిన ఆత్మదేవానికి స్తోత్రములు. జీవమునిచ్చు ఆత్మదేవానికి స్తోత్రములు. తండ్రి యొక్క ఆత్మదేవానికి స్తోత్రములు. క్రీస్తు యొక్క ఆత్మదేవానికి స్తోత్రములు. జ్ఞాన వివేకములకు ఆధారముగు ఆత్మదేవానికి స్తోత్రములు. బలములకు ఆధారముగు ఆత్మదేవానికి స్తోత్రములు. జీవింపజేయు ఆత్మదేవానికి స్తోత్రములు. మమ్మను ఓదార్చువాడవైన ఆత్మదేవానికి స్తోత్రములు. జ్ఞానము గల ఆత్మదేవానికి స్తోత్రములు. ప్రభు యొక్క ఆత్మదేవానికి స్తోత్రములు. ప్రభువగు యెహోవా ఆత్మదేవానికి స్తోత్రములు. నిత్యుడగు ఆత్మదేవానికి స్తోత్రములు. సర్వోన్నతుని శక్తి అయిన ఆత్మదేవానికి స్తోత్రములు. పరిశుద్ధమైన ఆత్మదేవానికి స్తోత్రములు. కుమారుని ఆత్మదేవానికి స్తోత్రములు. దత్తపుత్ర ఆత్మాను దేవానికి స్తోత్రములు. దయగల ఆత్మదేవానికి స్తోత్రములు. ఆదరణకర్తయగు దేవానికి స్తోత్రములు. విజ్ఞాపన చేయు ఆత్మదేవానికి స్తోత్రములు. ఆయన మన యందు నివసింపచేసిన ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించున అను లేఖనము నెరవేర్చిన ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో మన పక్షముగా చేయు ఆత్మదేవానికి స్తోత్రములు. మన బలహీనతను చూచి సహాయము చేయు ఆత్మ జలముల మీద అల్లాడుచుండు ఆత్మదేవానికి స్తోత్రములు. ఆలోచనలకు ఆధారముగు ఆత్మదేవానికి స్తోత్రములు. ప్రవచన ఆత్మయగు దేవానికి స్తోత్రములు. స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు ఆత్మ ఆత్మదేవానికి స్తోత్రములు. తీర్పు తీర్చు ఆత్మదేవానికి స్తోత్రములు. దహించు ఆత్మదేవానికి స్తోత్రములు. యెహోవా పుట్టించు గాలికి కొట్టుకొని పోవు ప్రవాహం వలె ఆయన వచ్చును. ప్రవాహం వలె శత్రువు వచ్చినప్పుడు వానికి విరోధముగా ధ్వ ధ్వజమెత్తు ఆత్మదేవానికి స్తోత్రములు. ఆల్ఫయు ఒమేగాయు నేనే, నీకు స్తోత్రములు. ఆదియు అంతము నేనే, నీకు స్తోత్రములు.
సృష్టికి ఆదియునైన వాడా నీకు స్తోత్రములు. మొదటి వాడను కడపటి వాడనై ఉన్నవాడా నీకు స్తోత్రములు. నేను మొదటి వాడను కడపటి వారితోనూ ఉండువాడను నీకు స్తోత్రములు. వర్తమాన భూతకాలములో ఉండు దేవుడైన ప్రభువా నీకు స్తోత్రములు. నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను నీకు స్తోత్రములు. రాబోవుచున్న దేవుడువైన ప్రభువా నీకు స్తోత్రములు. ప్రేమాస్వరూపీ నీకు స్తోత్రములు. ఉన్నత స్థలములో నివసించువాడా నీకు స్తోత్రములు. ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడా నీకు స్తోత్రములు. దేవా, శక్తిమంతుడవై ఘనత వహించిన వాడా నీకు స్తోత్రములు. ఆయన సమస్త ప్రధానులకును అధికారకులు అధికారకులకును శిరస్సై ఉన్నవాడా నీకు స్తోత్రములు. నీవు అందరి మీద నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నవాడా నీకు స్తోత్రములు. మహోన్నతుడా నీకు స్తోత్రములు. ఆయన మహోన్నతమైన వాడు నీకు స్తోత్రములు. ఆయన అధిక శక్తి గలవాడు నీకు స్తోత్రములు. నీవు అతి సుందరుడువై ఉన్నావు నీకు స్తోత్రములు. నీతిమంతుల మార్గము సరళము చేయువాడా నీకు స్తోత్రములు. నీతి సూర్యుడా నీకు స్తోత్రములు. న్యాయములను బట్టి తీర్పు తీర్చువాడా నీకు స్తోత్రములు. ఆయన నీతిపరుడు యథార్థవంతుడు నీకు స్తోత్రములు. నీతి ఫలములను వృద్ధి పొందించువాడా నీకు స్తోత్రములు. నీతిని న్యాయమును ప్రేమించువాడా నీకు స్తోత్రములు. న్యాయమైన సంగతులు యథార్థమైన సంగతులను తెలచే తెలియచేయువాడగు యెహోవా నీకు స్తోత్రములు. అనుదినము తప్పకుండా ఆయన న్యాయ విధును విధులను బయలు పరచును, న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును నీకు స్తోత్రములు. నిశ్చయముగా సమస్త జనుల ఎదుట ప్రభువగు యెహోవా నీతిని ఉజ్జీవింపచేయును నీకు స్తోత్రములు. యెహోవా మన శాసనకర్త నీకు స్తోత్రములు. ఆయన తీర్పులు శోధింపనెంతో ఆసక్యములు నీకు స్తోత్రములు. దేవుడు నమ్మదగిన వాడా నీకు స్తోత్రములు. యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవ్వడు నీకు స్తోత్రములు. నిర్దోషియగు దేవా నీకు స్తోత్రములు. నిష్కల్మషుడైన దేవా నీకు స్తోత్రములు. నన్ను రక్షించువాడా నీకు స్తోత్రములు. నా కేడెమైన దేవా నీకు స్తోత్రములు. నా దుర్గమైన దేవా నీకు స్తోత్రములు. నా ఉన్నత దుర్గమైన దేవా నీకు స్తోత్రములు. ఆశ్రయదుర్గమైన దేవా నీకు స్తోత్రములు. ఆశ్రయమును దుర్గమునునైన దేవా నీకు స్తోత్రములు. నా రక్షణా శృంగమైన దేవా నీకు స్తోత్రములు. రక్షణకర్త అయిన దేవా నీకు స్తోత్రములు. ఆత్మ చుక్కాని నీకు స్తోత్రములు. నా ప్రాణప్రియుడా నీకు స్తోత్రములు. ఆత్మ పెండ్లి కుమారుడా నీకు స్తోత్రములు. బద్దలైన కొండా నీకు స్తోత్రములు. లోయలో పుట్టు పద్మమా నీకు స్తోత్రములు. షారోను పొ పొలములో పూయు పుష్పమా నీకు స్తోత్రములు. కర్పూరపు పూగొత్తులతో సమానుడా నీకు స్తోత్రములు.
గోపరసమంత సువాసన కలవాడా నీకు స్తోత్రములు. అతడు అతి కాంక్షణీయుడు నీకు స్తోత్రములు. పదివేల మంది పురుషులలో గుర్తింపవచ్చును నీకు స్తోత్రములు. అతని నోరు అతి మధురము నీకు స్తోత్రములు. నా ప్రియుడు ధవలవర్ణుడు రత్నవర్ణుడు నీకు స్తోత్రములు. ప్రకాశమానమైన వేకువ చుక్కా నీకు స్తోత్రములు. జల్దరు వృక్షమా నీకు స్తోత్రములు. నా ప్రియుడు ఇర్రివలే నున్నాడు, లేడివలే నున్నాడు నీకు స్తోత్రములు. కన్యకులు నిన్ను ప్రేమించెదరు నీకు స్తోత్రములు. యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు నీకు స్తోత్రములు. ప్రియకుమారుడా నీకు స్తోత్రము. ప్రేమ కుమారుడా నీకు స్తోత్రము. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నీకు స్తోత్రము. పరమాత్ముని కుమారుడువైన క్రీస్తు నీకు స్తోత్రము. మనుష్య కుమారుడా నీకు స్తోత్రము. సంపూర్ణ సిద్ధి నొందిన కుమారుడా నీకు స్తోత్రము. దావీదు కుమారుడా నీకు స్తోత్రము. వాక్కుమారని వాడా నీకు స్తోత్రము. నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్నవాడా నీకు స్తోత్రము. ప్రేమ సంపూర్ణుడా నీకు స్తోత్రము. పరిపూర్ణుడా నీకు స్తోత్రము. పరిపూర్ణ జ్ఞానము గలవాడా నీకు స్తోత్రము. ఈ లోకమునకు వెలుగు అయిన వాడా నీకు స్తోత్రము. నిజమైన వెలుగు ఉండెను ఉన్నందుకు నీకు స్తోత్రములు. ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది నీకు స్తోత్రము. అన్యజనులకు వెలుగయుండు దేవా నీకు స్తోత్రములు. నమ్మకమైన సాక్షి నీకు స్తోత్రములు. వధింపబడినట్లు ఉండిన గొర్రెపిల్లా నీకు స్తోత్రములు. దేవుని గొర్రెపిల్లా నీకు స్తోత్రములు. ఒకే కాపరి నీకు స్తోత్రములు. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు నీకు స్తోత్రములు. మంచి కాపరి నీకు స్తోత్రములు. గొర్రెల కొరకు ప్రాణం పెట్టువాడా నీకు స్తోత్రములు. ప్రధాన కాపరి నీకు స్తోత్రములు. ఆత్మల కాపరియు అధ్యక్షుడైన వాడా నీకు స్తోత్రములు. మన అతిక్రమ క్రియలను బట్టి గాయముల నొందిన మా దోషములను బట్టి నలగగొట్టబడిన వాడా నీకు స్తోత్రములు. అనేకుల పాపమును భరించి తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేయువాడా నీకు స్తోత్రములు. మన బలహీనతలు వహించుకొని మన రోగములను భరించిన వాడా నీకు స్తోత్రములు. మన రోగములను భరించెను మన వ్యసనములను వహించెను వాడా నీకు స్తోత్రములు. మా కొరకు సిలువలో రక్తము చిందించితివా నీకు స్తోత్రములు. మా సమాధానార్థమైన శిక్ష వహించిన వాడా నీకు స్తోత్రములు. ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించిన దేవానికి స్తోత్రములు. మా కొరకు అపహసింప అపహసింపబడిన వాడా నీకు స్తోత్రములు. నరుల చేత నిందింపబడిన వాడా నీకు స్తోత్రములు. ప్రజల చేత తృణీకరింపబడిన వాడా నీకు స్తోత్రములు. అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడా నీకు స్తోత్రములు. తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేయువాడా నీకు స్తోత్రములు. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నందుకు నీకు స్తోత్రములు. సమాధిలో నుండి లేచి ఉన్నవాడా నీకు స్తోత్రములు. పునరుద్ధానమును జీవమును అయిన వాడా నీకు స్తోత్రములు. మార్గము సత్యము జీవము అయిన వాడా నీకు స్తోత్రములు. ఆది సంభూతుడా నీకు స్తోత్రములు. ప్రథమ ఫలమైన వాడా నీకు స్తోత్రములు. నేనే ద్వారము అని చెప్పిన వాడా నీకు స్తోత్రములు. మరణము జయించిన వాడా నీకు స్తోత్రములు.
పాతాళమును జయించిన వాడా నీకు స్తోత్రములు. మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు కలవాడా నీకు స్తోత్రములు. దావీదు తాళపు చెవులు కలవాడా నీకు స్తోత్రములు. ఎవడునూ వేయలేకుండా తీయువాడా నీకు స్తోత్రములు. ఎవడునూ తీయలేకుండా వేయువాడనైన వాడా నీకు స్తోత్రములు. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము నేనే నీకు స్తోత్రములు. జీవాహారము నేనే నీకు స్తోత్రములు. జీవనదియు నేనే నీకు స్తోత్రములు. జీవజలముల ఊటా నీకు స్తోత్రములు. జీవాధిపతియే నీకు స్తోత్రములు. ప్రాణం ప్రాణములకు దీర్ఘాయుషుకును మూల మూలమై ఉన్న దేవానికి స్తోత్రములు. జీవవాక్యమానికి స్తోత్రములు. జీవపు వెలుగానికి స్తోత్రములు. వెలుగు ప్రసరించువాడానికి స్తోత్రములు. రక్షణ శైలమానికి స్తోత్రములు. యెహోవా నిత్య ఆశ్రయదుర్గమానికి స్తోత్రములు. ఆత్మ సంబంధమైన బండానికి స్తోత్రములు. నన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమానికి స్తోత్రములు. నా హృదయమునకు ఆశ్రయదుర్గమానికి స్తోత్రములు. నా ఆశ్రయదుర్గమైన నా శైలమానికి స్తోత్రములు. నేను నిత్యము జొచ్చునట్లు నా ఆశ్రయదుర్గమానికి స్తోత్రములు. నా విమోచకుడానికి స్తోత్రములు. నాకు సహాయకుడానికి స్తోత్రములు. నేను నమ్ముకొనిన వాడా నీకు స్తోత్రములు. నాకు నన్ను సృ సృష్టించిన వాడా నీకు స్తోత్రములు. నా స్నేహితుడా నీకు స్తోత్రములు. అతి మనోహరుడవు నా సుందరుడువు నీకు స్తోత్రములు. ఆయనే నీకు కీర్తనీయుడు నీకు స్తోత్రములు. నా రక్షణయున్నవాడా నీకు స్తోత్రములు. ప్రభువైన యెహోవా నా రక్షణ దుర్గమా నీకు స్తోత్రములు. యెహోవాయే నా బలము నా గానము నీకు స్తోత్రములు. యెహోవా నా ప్రాణదుర్గమా నీకు స్తోత్రములు. నా వెలుగైన వాడా నీకు స్తోత్రములు. నా పరిశుద్ధ దేవా నీకు స్తోత్రములు. మరుగైన చోట వలెనున్న యెహోవా నీకు స్తోత్రములు. నాకు అతి అతిశయాస్పదముగానున్న యెహోవా నీకు స్తోత్రములు. ఆయన నాకు కృపానిధి యగు దేవా నీకు స్తోత్రములు. నా మరుగుచోటు నా కేడెము నీవే నీకు స్తోత్రములు. యెహోవా నా స్వాస్థ్య భాగము నా పానీయ భాగమైన దేవా నీకు స్తోత్రములు. నీవే నా భాగమును కాపాడువాడా నీకు స్తోత్రములు. సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్య భాగము నీవే నీకు స్తోత్రములు. చిన్నప్పటి నుండి నీవే నా చెలికాడివైన వాడా నీకు స్తోత్రములు. నా యజమానుడా నీకు స్తోత్రములు. నా ప్రియుని దానను అతను నా వాడు నీకు స్తోత్రములు. మమ్మను గూర్చి చింతించువాడా నీకు స్తోత్రములు. నా సాక్షి అయిన వాడా నీకు స్తోత్రములు. నా ముందర దాటిపోవువాడా నీకు స్తోత్రములు. నా న్యాయకర్త అయిన వాడా నీకు స్తోత్రములు. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడా నీకు స్తోత్రములు. నీతిమంతుడైన యేసుక్రీస్తు నీకు స్తోత్రములు. నన్ను బలపరచు యేసుక్రీస్తు నీకు స్తోత్రములు. నజరేయుడైన యేసు నీకు స్తోత్రములు. యేసుక్రీస్తు అను ఉత్తరవాది నీకు స్తోత్రములు. ఆశ్చర్యకరి ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రములు. ఆయన ఒక్కడే మహాశ్చ మహాశ్చర్య కార్యము చేయువాడా నీకు స్తోత్రములు. మా స్నేహితుడా నీకు స్తోత్రములు. పాపుల స్నేహితుడా నీకు స్తోత్రములు. భక్తిహీనుని నీతిమంతునిగా చేయువాడా నీకు స్తోత్రములు.
తీయబడిన ఊటా నీకు స్తోత్రములు. నా నిర్దోషమైన రక్తము కొరకు నీకు స్తోత్రములు. నీ నిష్కల నిష్కలంకమైన రక్తము కొరకు నీకు స్తోత్రములు. నీ అమూల్యమైన రక్తము కొరకు నీకు స్తోత్రములు. ప్రోక్షణ రక్తము కొరకు నీకు స్తోత్రములు. మరి శ్రేష్టముగా పలుకు నీ రక్తము కొరకు నీకు స్తోత్రములు. క్రొత్త నిబంధన నీ రక్తము కొరకు నీకు స్తోత్రములు. నిత్య నిబంధన సంబంధమగు నీ రక్తము కొరకు నీకు స్తోత్రములు. దేవుని వరము అయిన యేసు కొరకు నీకు స్తోత్రములు. క్రీస్తు అను మా పస్కా నీకు స్తోత్రములు. మా పాపములకు ప్రాయశ్చిత్తమైన వాడా నీకు స్తోత్రములు. దేవునికి నిర్దోషినిగా అర్పించుకుని వాడా నీకు స్తోత్రములు. మరి శ్రేష్టమైన నిబంధనకు పూటకాపైన వాడా నీకు స్తోత్రములు. మెస్సియా నీకు స్తోత్రములు. మాకంటే ముందుగా మా పక్షమున ప్రవేశించిన వాడా నీకు స్తోత్రములు. మరణం వరకు ఆయన మనల్ని నడిపించును నీకు స్తోత్రములు. రబ్బీ ప్రభువా బోధకుడా నీకు స్తోత్రములు. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టింపు పుట్టినందుకు నీకు స్తోత్రములు. దావీదు చిగురైన వాడా నీకు స్తోత్రములు. చిగురు అనువాడా నీకు స్తోత్రములు. దావీదు రాజా అని తండ్రి ద్వారా పిలువబడిన వాడా నీకు స్తోత్రములు. నా దాసుడని తండ్రి ద్వారా పిలబ పిలువబడిన వాడా నీకు స్తోత్రములు. కీర్తనీయుడైన వాడా నీకు స్తోత్రములు. స్తుతుల మధ్య సంతోషపడువాడా నీకు స్తోత్రములు. స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడవైన వాడా నీకు స్తోత్రములు. స్తోత్రముల మీద ఆసీనుడైన వాడా నీకు స్తోత్రములు. మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడా నీకు స్తోత్రములు. యెహోవా కెరూబుల మధ్య నివసించువాడా నీకు స్తోత్రములు. సమీపింపరాని తేజస్సులో నివసించువాడా నీకు స్తోత్రములు. యెరూషలేములో నివసించు యెహోవా నీకు స్తోత్రములు. సియోనులో నివసించు యెహోవా నీకు స్తోత్రములు. చెరపట్టబడిన వారి మధ్య నివసించువాడా నీకు స్తోత్రములు. వినయం గల వద్దను దీన మనస్సుల గల వారి యొద్దను నివసించువాడా నీకు స్తోత్రములు. యెహోవా ప్రియుని భుజముల మీద నివసించువాడా నీకు స్తోత్రములు. దేవుని కుడిపార్శ్వమును కూర్చుండి ఉన్నవాడా నీకు స్తోత్రములు. భూమండలం మీద ఆసీనుడై ఉన్నవాడా నీకు స్తోత్రములు. యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడైన వాడా నీకు స్తోత్రములు. ఆకాశమందు ఆసీనుడగువాడా నీకు స్తోత్రములు. యెహోవా పరిశుద్ధాలయములో ఉన్నవాడా నీకు స్తోత్రములు. మహాజలముల మీద సంచరించువాడా నీకు స్తోత్రములు. తండ్రి కుడిపార్శ్వములో కూర్చుని ఉన్నవాడా నీకు స్తోత్రములు. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద సంచరించువాడా నీకు స్తోత్రములు. ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా నీకు స్తోత్రములు. ఏడు నక్షత్రములను కుడి చేత పట్టుకున్నవాడా నీకు స్తోత్రములు. దయగల వారి వాడి వారి ఎడల దయచూపువాడా నీకు స్తోత్రములు. యథార్థవంతులకు యథార్థవంతుడుగా ఉన్నందుకు దేవానికి స్తోత్రములు. సద్భావము గల వారి ఎడల సద్భావము చూపువాడా నీకు స్తోత్రములు. మూర్ఖుల ఎడల నీవు వికటముగా ఉన్నందుకు నీకు స్తోత్రములు.
ప్రభువులకు బోధకుడైన వాడా నీకు స్తోత్రములు. దేవుని వద్ద నుండి వచ్చిన బోధకుడా నీకు స్తోత్రములు. ప్రధాన అపోస్తులుడా నీకు స్తోత్రములు. ప్రధాన ప్రవక్త నీకు స్తోత్రములు. పరమ వైద్యుడా నీకు స్తోత్రములు. ప్రధాన యాజకుడా నీకు స్తోత్రములు. గొప్ప ప్రధాన యాజకుడా నీకు స్తోత్రములు. నిత్య ప్రధాన యాజకుడా నీకు స్తోత్రములు. నమ్మకమైన ప్రధాన యాజకుడా నీకు స్తోత్రములు. పాపము లేని ప్రధాన యాజకుడా నీకు స్తోత్రములు. మన బలహీనతల కొరకు సహాయము చేయు ప్రధాన యాజకుడా నీకు స్తోత్రములు. రాబోవుచున్న మేలుల విషయమై వచ్చిన ప్రధాన యాజకుడా నీకు స్తోత్రములు. మార్పులేని యాజకత్వం కలిగిన వాడా నీకు స్తోత్రములు. మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడైన వాడా నీకు స్తోత్రములు. ఇశ్రాయేలు సృష్టికర్త నీకు స్తోత్రములు. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రములు. ఇశ్రాయేలును పరిపాలించు అధిపతియే నీకు స్తోత్రములు. ఇశ్రాయేలీలకు ఆధారమైన వాడా నీకు స్తోత్రములు. ఇశ్రాయేలునకు ఆశ్రయుడా నీకు స్తోత్రములు. ఇశ్రాయేలీలకు ఆదరణ అయిన వాడా నీకు స్తోత్రములు. ఇశ్రాయేలీల యొక్క వెలుగైన వాడా నీకు స్తోత్రములు. ఇశ్రాయేలుకు మంచవునట్లు ఉన్నవాడా నీకు స్తోత్రములు. ఇశ్రాయేలీయులను పరిశుద్ధపరచువాడా నీకు స్తోత్రములు. ఇశ్రాయేలీయుల న్యాయాధిపతి నీకు స్తోత్రములు. ఇశ్రాయేలీయుల బలిష్ఠుడా నీకు స్తోత్రములు. యాకోబు యొక్క బహుపరాక్రమం గలవాడా నీకు స్తోత్రములు. యాకోబునకు స్వాస్థ్యమగువాడా నీకు స్తోత్రములు. యాకోబును ప్రేమించువాడా నీకు స్తోత్రములు. యోబును అంగీకరించిన యెహోవా నీకు స్తోత్రములు. యోబు క్షేమస్థితిని మరలా అతనికి దయచేసిన యెహోవా నీకు స్తోత్రములు. యోబుకు పూర్వం కలిగిన దానికంటే రెండింతలు అధికముగా కలుగచేసిన యెహోవా నీకు స్తోత్రములు. యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించిన యెహోవా నీకు స్తోత్రములు. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడా నీకు స్తోత్రములు. ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు. క్రియలు జరిగించు విషయములో శక్తి సంపన్నుడవా నీకు స్తోత్రములు. నాకు సహాయము చేయు పర్వతమా నీకు స్తోత్రములు. వంకర త్రోవలను చక్కగా చేయువాడా నీకు స్తోత్రములు. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుడా నీకు స్తోత్రములు. తండ్రి సన్నిధి దూత అయిన వాడా నీకు స్తోత్రములు. దేవదూత అయిన వాడా నీకు స్తోత్రములు. నిబంధన దూత అయిన వాడా నీకు స్తోత్రములు. యెహోవా వలన ఏర్పరచుకున్న సేవకుడా నీకు స్తోత్రములు. యెహోవా సేనాధిపతి మీకు స్తోత్రములు. మా సేనాధిపతి మీకు స్తోత్రములు. మా పక్షముగానున్న దేవా నీకు స్తోత్రములు. నరులకు మధ్యవర్తి అయిన దేవా నీకు స్తోత్రములు. నా సహోదరుడా మీకు స్తోత్రములు. మా అరుణోదయమైన దేవా నీకు స్తోత్రములు. మాకు పరిశుద్ధ స్థలముగా ఉన్న దేవా మీకు స్తోత్రములు. మహిమకు స్తోత్రమునకు పాత్రుడా నీకు స్తోత్రములు. భూషణ కిరీటముగా ఉన్న దేవా నీకు స్తోత్రములు.